హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు పురుషోత్తం మల్లం Telugu Creation YouTube channel. ఈ ఛానల్లో మేము పెట్టేటటువంటి వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైనటువంటి అమూల్యమైన సలహాలు మరియు సూచనలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని కనుక మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు నేను పాడబోయే పాట వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా అనే పాటను పాడబోతున్నాను. ఈ పాటను అందరి అమ్మలతో పాటు మా అమ్మగారైనటువంటి వనజ గారికి కూడా డెడికేట్ చేస్తున్నాను. ఈ పాటను పాడిన వారు మంగ్లీ గారు. వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మా. కంటి నిండుగా నీరే పొంగిన రెప్పమూయని చూపే అమ్మ. తాను స్వర్గం తాను దుర్గం అనితర సాధ్యము తన మార్గం. వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. నేరం నీదా కాదా అంటూ చూడదు లోకం గాయం చేసే వేళలో. కనులు చెవులు లేని మనుషుల మనసుకు నిజమే చెప్పేది ఏ భాషలో. సుడిగాలికి ఉడికింది దీపం నీది పంచము ఉండకారింది. అలసటతో పాపం పాపం. వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఆ, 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 అందరికీ ధన్యవాదాలు. ఈ పాటను మా అమ్మగారైనటువంటి వనజ గారికి డెడికేట్ చేస్తున్నాను. Please subscribe to our channel. Please like and share.